హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో మామిడికాయ తురుము పచ్చడి తయారు చేసి చూపిస్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, స్టార్ట్ చేద్దాం. మామిడికాయ తురుము పచ్చడి తయారు చేసుకోవడానికి మనం ఇలా తురిమి పెట్టుకోవాలి మామిడికాయల్ని. మామిడికాయలు సెలెక్ట్ చేసుకునేటప్పుడు మామిడికాయలు పుల్లగా ఉండేవి, బాగా గట్టిగా ఉండే కాయలను సెలెక్ట్ చేసుకోవాలి. నేను రెండు పెద్ద మామిడికాయలు తీసుకొని తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇలాంటి చిన్న గిన్నె ఒకటి తీసుకొని మనం మామిడికాయ తురుముని కొలుచుకొని వేసుకోవాలి. ఇలా పై పైన వేసుకొని కొలుచుకోవాలి. అందరి ఇళ్ళల్లో ఇలాంటి చిన్న గిన్నెలు ఉంటాయి కదా, దీంట్లోటి నాలుగు గిన్నెలు వచ్చేటట్టు చూసుకోండి. మనకి ఇలా నాలుగు కప్పులు మామిడి తురుము వచ్చింది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఎక్కువ వేయించిన అవసరం లేదు. కొంచెం కలర్ మారినాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ ఆవాలు మెంతుల్ని చల్లారినాక మిక్సీ గిన్నెలో వేసుకొని పొడి చేసుకోవాలి. వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఇందాక మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతో ఒకటిన్నర కప్పు ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పల్లి నూనె వాడుతున్నాను. పచ్చడి తయారు చేసుకోవటానికి సన్ఫ్లవర్ నూనె పనికిరాదు, పల్లి నూనె బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ కాగినాక ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. ఒక పన్నెండు వెల్లుల్లిపాయలు క్రష్ చేసుకొని వేసుకోవాలి. ఒక నాలుగు మిరపకాయలు వేసుకోవాలి. కొంచెం ఇంగువ వేసుకుందాం. కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. పోపు వేగినాక స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మామిడికాయ తురుములో మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ తురుము కొలుచుకున్నామో అదే కప్పుతో సగం కప్పు సాల్ట్ వేసుకోవాలి. ఒక కప్పు కారం వేసుకోవాలి. ఇందాక మనం గ్రైండ్ చేసుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఈ పొడి కూడా వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
మనం కారం మసాలా కారం కాకుండా మామూలుగా మిరపకాయలు గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. మసాలా కారం వేసుకోకూడదు పచ్చళ్ళలో. బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్నాక ఇందాక మనం వేసుకున్న పోపు చల్లారి ఉంటుంది. ఇది ఇది వేసుకొని మిక్స్ చేసుకుందాం. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడిని మనము వెంటనే తినచ్చు. కమ్మగా ఉండే మామిడికాయ తురుము పచ్చడి రెడీ అయిపోయిందండి. దీన్ని బయట పెట్టుకుంటే ఒక నెల రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగైదు నెలలు బాగుంటుంది. ఈ పచ్చడిని జాడీలో కానీ గ్లాస్ డబ్బాలో కానీ స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఈ పచ్చడిని మీరు కూడా తయారు చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.